హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇవాళ మళ్ళీ మనం రాజు ఎవరు రాలేదు మనతో, దావీదు యేసు వాళ్ళ అన్నయ్య వచ్చాడు కోటయ్య. మనకి వాళ్ళ ఎన్ని చేపలు పడితే మొత్తం మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఎవరికైనా dryfish కనుక కావాల్స్తే కనుక నా నెంబర్ కాల్ చేయండి ఫ్రెండ్స్. నా నెంబర్ వచ్చేసి 9618944746. ఈ నెంబర్ కాల్ చేసినా లేకపోతే వాట్సాప్లో హాయ్ అని పెట్టినా మన దగ్గర ఉన్న dryfish ఫోటోలు అన్నీ మీకు ఫోటోలు పెడతాను. మీకు నచ్చిన ఐటమ్ కింద క్వాంటిటీ ఎంత పెడితే ఎంత అమౌంట్ అయితే నేను చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి మన వాళ్ళు వల పెడుతున్నారు, వెళ్దాం మనం వాడికి. అక్కడ ఉన్నారు మనోళ్ళు, వల పెడుతున్నారు ఫ్రెండ్స్. మన వాళ్ళు పైన వల పెట్టడానికి వెళ్తున్నారు చూడండి. ఇటన్నీ కోతలు కోసేశారు.
వాళ్ళందరూ కలిసి ఒకరికి 900.
అంటే ఫ్రెండ్స్ మనం ఇక్కడ వల పెట్టి అదిగో పైకి వెళ్దామా. మనం వల అడ్డం పెట్టేసాము, వల అడ్డం పెట్టడం అయిపోయింది. మనం పైకి వెళ్దాం ఇప్పుడు. మనం ఇక్కడ ఒక వల పెడదాము, పైన ఒకటి పెట్టొచ్చాము, మళ్ళీ ఇక్కడ ఒకటి పెడదాము. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా పెట్టి మనం అదిగో పైకి వెళ్దాం మళ్ళీ. మొత్తం ఇప్పుడు రెండు వలలు పెట్టాము ఫ్రెండ్స్. ఇక్కడ వల అడ్డం పెట్టి మళ్ళీ పైకి వెళ్ళాము. మళ్ళీ అక్కడ ఒక వల పెడదాం. మొత్తం మూడు వలలు, మొత్తం రెండు వలలు పెట్టాము. ఇది అక్కడ ఒకటి పెట్టాము, ఇప్పుడు ఆ పైన ఒకటి పెట్టి వచ్చాము. మొత్తం రెండు వలలు. ఇప్పుడు మనం పైకి వెళ్ళి చేపలు బెదరేసుకొద్దాం ఫ్రెండ్స్. వెళ్ళి ఇప్పుడు ఫ్రెండ్స్ మనం ఇక్కడ నుంచి చేపలను బెదరేసుకుంటూ వెళ్దాము. అగో మన వాళ్ళు అక్కడ కూర్చున్నారు పైన. అక్కడ దాని ఎదురుగా ఒక వల పెట్టాము. మనోడు బెదరేసుకు వెళ్ళిన తర్వాత అక్కడ వెనకాల పెడతా రెడీగా ఉన్నారు. ఆ పైన ఎదరొకటి వాళ్ళ ఇంకో వల పెట్టొచ్చాము మనం. ఇక్కడ నుంచి బెదరేసుకుంటూ వస్తున్నాడు. ఏం పడతాయి చూద్దాం. దీంట్లో మనకి మూడు వలల్లో ఏం పడతాయి చూద్దామా. ఫ్రెండ్స్ మళ్ళీ మనం ఇక్కడ ఇప్పుడు వెనకాల పెడుతున్నాం. అదిగో మూతినీరా దానికి ఎదురుగా ఇప్పుడు దాకా అక్కడి నుంచి అదిగో పైనుంచి వచ్చాం మనం. మళ్ళీ ఇక్కడ వల పెడుతున్నాము. అటు వెళ్ళి మళ్ళీ తర్వాత వెనకాలలోకి వద్దాం మళ్ళీ మనం. ఫ్రెండ్స్ ఇప్పుడు వల అడ్డం పెట్టేసాం మనం. ఎదర వాళ్ళకి వెళ్దాం ఇప్పుడు రెండో వాళ్ళ కాడికి. ఫ్రెండ్స్ మనం ఎదర వాళ్ళకి పెట్టాం కదా, ఆ వాళ్ళ కాడికి మన వాళ్ళు బెదరేసుకుంటూ వచ్చాం. ఈ ముళ్ళ కిందకి వచ్చేసాము. ఫ్రెండ్స్ మనం వాళ్ళ దగ్గరికి వచ్చేసాము.
ఇదిగోరు మొత్తం చేసాలను.
కాలు పెట్టేవా?
చెత్త వరకు వదిలిచ్చి
ఒకటే
ఇటు వచ్చినాయి, ఇటు ఉండేరా.
అక్క ఎట్లక్క ఇక
ఫ్రెండ్స్ మనకి ఏ సేపు పడ్డాయి చేపలు.
ఏడతరా ఇది ఎత్తుకొని వస్తా.
అటు బెదరేసుకుని వచ్చేస్తావా? ఈలోపు మేము ఏరేమా?
ఏడెత్తలే కానీ
సరే
మరి
బ్యాందీ చేసాలేరు. వెనకాలకి వెళ్తున్నాడు, ఆ వలగాడు ఎత్తుకొస్తాడు. గుచ్చుకుందా ముళ్ళు?
చేసా
చేస దిగిపోయిందా? చూద్దాం, మన వాళ్ళు చూస్తారు చక్కగా. ఫ్రెండ్స్ మన వాళ్ళేమో ఆ పైకి వెళ్ళారు, ఆ వల్ల లాక్కొస్తారు. దాంట్లో కూడా ఏమో పడ్డాయి చూద్దాం. చెత్త ఏంట్రా బాబు, కళ్ళ అవన్నీ ఇటు వచ్చేసినట్టుండి. సీసా పెంకులు తిరిగి వెళ్ళిపోయినాయి బాబు వెనక్కి. రెండే చూడు
మేమే పెద్ద ఇరుకుపోయింది.
ఉందాడా
అయ్యో
ఫ్రెండ్స్ మనకి ఇక్కడ పడ్డాయి, ఇవి ఏడో ఉండయి, అవన్నీ తప్పిస్తారు మనోళ్ళు. ఏవా దాంట్లో ఏం పడలేదా
నా ఏది పట్టచ్చు పడ పట్టుపట్టినా
ఫ్రెండ్స్? వెనకాల మనకేం పడలేదంట, అటు వెళ్ళి వచ్చారు మనోళ్ళు. అయ్యే పడ్డాయి, పడిపోయింది కర్ర, కర్ర పెట్టరా
ఉన్నాయి చూడు. మూల తప్పిలా
ఇటువంటి చూడు ఇంకా. ఫ్రెండ్స్ ఇక్కడ ఇయ్యే పడ్డాయి, వెనకాల ఏం పడలేదు, ఇగో తీర్చుకొచ్చేసారు.
అరే ఈ పక్క దులుకుందా నేను అట్లా అమ్ముందా అదొక
కొరమైన వచ్చేస్తారు, చాలా దులిపేసి నీళ్ళ దులిపేశారు. ఫ్రెండ్స్ ఇక్కడ ఇవన్నీ పడ్డాయి. మళ్ళీ మనం ఎదర ఇంకో వాళ్ళ పెట్టాం, అక్కడికి వెళ్దామా ఫ్రెండ్స్? మళ్ళీ మనం ఎదర వాళ్ళకి వెళ్దాం ఇప్పుడు.
మొత్తం సీసాలనే ఆగి నీరు వచ్చి వల్ల కొట్టుకుంటున్నారా, చేతులు లాగేస్తున్నాయి లాగి లాగి. ఫ్రెండ్స్ అదిగోండి అక్కడ ఉంది మన వాళ్ళ,
నువ్వు కూడా దిగడా కూడా బాగా పట్టుకుంటే వల్ల
అక్కడ దిగాలరా ఒకటి గమ్మునే.
అక్కడ పెట్టు వాళ్ళ అనుకుంటారు.
ఫ్రెండ్స్ మళ్ళీ మనం ఇక్కడ పెడదాం వెనకాల, ఇటు పెడితే అది పైన ఉంది కావాలా, దాంట్లో ఏమైనా తిరిగి వచ్చినాయి దీంట్లో కూడా పడతాయని మళ్ళీ ఎక్కడ పెడుతున్నాం అలా వెనకాల. ఫ్రెండ్స్ ఇక్కడ వల పెట్టడం అయిపోయింది. మనం అటు వెళ్ళి మళ్ళీ తర్వాత ఈ వాళ్ళ దగ్గరికి కూడా వద్దాం.
ఎంత చల్లించుకోవాలి ఇప్పుడు. చేపలు
ఈ వల్ల పొడిచిందిరా. ఇదిగో ఊరి పండ చేపరా. ఫ్రెండ్స్ అదిగోండి వల్ల మెదులుతున్నాయి. అదిగో అయ్యో అయ్యో ఒరే కాళ్ళ కొట్టండి రా. అదిగో అటు అటు పొడిచింది. ఒరే దాటిపోతున్నారు.
కాళ్ళు.
తొందర లేపరా, చేప పోయింది.
చేపను పట్టుకురా.
పెద్ద చేపేనంట్రా?
బాట.
నువ్వు వచ్చారు, వాళ్ళు వెనకాలకి వెళ్తారు, పైకి లాగేది కానీ.
లేచిపోయా ఒక్కడికే.
ఇటు నేను ఎక్కడ లాతారా? ఇటు చేయిటీరా వాళ్ళు, ఇటు లాత ఎగబట్టు.
కారా కాదరా రారా ఇక్కడే.
లాగు రే మోడ్రు. దా ఫ్రెండ్స్, మన వాళ్ళు ఇద్దరు వెనకాలకి వెళ్తారు, వెనకాలకి వెళ్తారు.
లక్కబా లక్క
అదిగో
లక్కబా.
అదిగో లాగుతున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్ మన చేపలు ఇవన్నీ.
చేప ఏది?
అటు వేసేసావు బాబు, బురదలు వేసిరేసావా?
ఎటు వెళ్ళిపోయింది?
ఎక్కడ వేసావురా? రే తప్పులే,
కానీ బాబా
వెనకాలకు తిరిగి వచ్చేసినాయి చేప.
సరి పెడితే వాళ్ళు నిండిపోయేది. యా దూరలా.
చినిగిపోద్దిరా, చినిగిపోద్దాం దానికాడికంటే పా.
ఏదా?
ఫ్రెండ్స్ మనకి వెనకాల ఇవి పడ్డాయి.
తాళ్ళు పట్టుకోరా, ఎక్కడో పట్టుకోరా, పట్టుకుంటావే.
కట్టేసిందిరా.
బుట్ట పక్క పెట్టరా.
పట్టుకో, సరి పట్టుకోరు పుట్ట. ఆ మెల్లో ఉండి చూడు. అది ఎంత దూరం వెళ్ళిందంటవా? వచ్చేసింది. చివరికి వస్తే దొరికిపోయిందిలే. తొందర తొందర. మూటల్లో పోద్దామా?
బుట్టలో ఉందిగా, మళ్ళీ తప్పిలేదు.
జల్లగడ తీ, చొరి చేప తీ, అది కూడా
కొంతకొంతగా
ఇటు పెట్టు. గుంట కొందగా.
వాళ్ళు పెట్టుకో, దాంట్లో పోయాలంటే ఎడిటింగ్ చేస్తా ఉన్నావు, వాళ్ళు పెట్టుకోరా.
ఫ్రెండ్స్, మనం ఎంత నుంచి పెట్టిన అని చూపిస్తాం చూడండి.
ఇటు పెట్టుకో, సంగిలేపో, ఇది దూకితే
చేతి బా. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇవన్నీ మనం ఎందా నుంచి పెట్టినవి.
ఏ ఏ ఏ పట్టుకుంటారా, పట్టుకో.
పెద్ద సైజులో అయిన దాంట్లో వెళ్ళిపోతాయి బుట్టలేపు కొద్దిగా నలిగిపోతాయి. అట్టుండి చూడు ఇప్పుడు ఒక్క 10 గ్రాములు 20 గ్రాములు తాగిపోతుందిరా చేప కదా. ఇందాక 4 చేపలు ఇచ్చి ఉండే ఉండి రెండు అది కట్టుకోవటం చూడు పెద్ద.
ఆపుదామా?
అది అయిద్దిరా బారుదే, అది అయిద్దిరా, అది అయిద్ది బారు. ఈ కర్రగా ఉంటాయి చేపలు. ఇంకా ఉంటే ఆడ చూద్దాంలే. అది ఒకటి అయిద్దాం రా తెల్లదా, అది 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 అయిద్ది నీ చేతిలో, అది అయిద్దంట.
దాంట్లో వేద్దాంలే.
ఆడ చూద్దాంలే, దీంట్లో వేసి నలిగిపోతాయి.
ఇది సరిపోతాయా బుట్టగా?
వేరా కోట ఎగవగా వేరా.
కర్రలు ఉన్నట్టున్నాయి కానీ ఎదగల బలం లేదు. వరంగల్ చేపలే కానీ
క్రాసింగ్ కాదుగా ఇద్దరు అయ్యా.
రాసంలోనే నాట్లో ఉన్నాయి.
నాట్లేమో పచ్చగా ఉంటాయి బాబా. నీ చేతిలో నాటేదిరా ఒకసారి చూపి మన వాళ్ళకి.
అయ్యో
అయ్యో
నాటు
అది నాటా? అది
ఇది నాటే
అన్నీ నాట్లే.
క్రాసింగ్ క్రాసింగ్ ఎదురా.
కోరుకున్నట్టు అన్నీ.
తక్కువ క్రాసింగ్ తక్కువ.
పాయింట్
అయిపోయింది. పడుతున్నారంట.
వస్తున్నారు.
పడుతున్నారా?
వస్తున్నారు వస్తున్నారు.
అండి అడిగారు కదా, 2-3 నెట్లు పెడతారు. ఇస్తావా?
ఉన్నాయి
ఓకేరా ఎట్టి పెడుతున్నావు
లేకలేదు లేరా.
తీర బాబు పక్కన తీర బాబు.
నెట్ తీసుకోండి అండి, చేత కదా, నెట్ తీసుకోండి.
చిన్న ట్రై తీసుకో, దాంట్లో ఉంది.
ట్రై తీసేయి. పైకి రావు.
ఫ్రెండ్స్ ఇదిగోండి మనం అందా నుంచి పట్టిన చేపలు.
ఇవి కదా
నెట్
పెడతా సరే.
ఇవన్నీ మీడియం సైజు.
గమ్మునే అవ్వు కానీ ఓ పిసికేస్తాను నీ చేతులు తప్పని తీ. 10 కేజీలు 800 తీ. ఇట్రా.
భారంగా ఉన్నాయి అమ్మపోతుంది.
నిన్న 20 గ్రాములు 30 గ్రాములు
చూడు చేప కింద పడిపోయినాయా? అటు పడిపోయింది చూడు.
అది అట్టుందా అసలు? ఇదే వాళ్ళు.
అవలేదా?
ఒక 10 గ్రాముల్లో పోతుంది.
11 ఇది 11 కేజీలు 800.
అవి 10 కేజీలు 800.
10 కేజీలు 800, 11 కేజీలు 800. మనకి పొద్దున్నుంచి పట్టిన చేపలన్నింటికి 6,190 రూపాయలు వచ్చింది ఫ్రెండ్స్. ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ మరొక వీడియోలు మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు ఏమైనా చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం ఇక్కడికి వెళ్ళిపోదాం డబ్బులు తీసుకుని. మళ్ళీ రేపటి వీడియో మళ్ళీ కలుద్దాం. Thank you friends. ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ రేపటి వీడియోలు మళ్ళీ కలుద్దాం. Thank you.
మళ్ళీ.